నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఇక్కడికి విచ్చేసినటువంటి కమిషనర్ మనోజ్ రెడ్డి గారికి, అలాగే డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారికి, నాతోటి కార్పొరేటర్లకు, అధికారులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి నగరపాలక సంస్థ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నిజంగా మనకు ఈ దేశంలో రెండు పండుగలు మనం ఘనంగా చేసుకుంటాం. ఒకటి మనకు ఇండిపెండెన్స్ డే, తర్వాత గణతంత్ర దినోత్సవం. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం స్వాతంత్ర దినోత్సవాన్ని జెండా ఎగిరేసి స్టార్ట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు మన పూర్తి స్వాతంత్రం రాలేదు. ఎందుకంటే మన దేశానికి రాజ్యాంగం అంటూ లేదు. కేవలం బ్రిటిష్ పరిపాలన నుంచి మనకు మన యొక్క నాయకుల యొక్క త్యాగఫలంతో మనం ఫ్రీడమ్ను తెచ్చుకోవడం జరిగింది. కానీ మనకు రాజ్యాంగం రాసుకోవడానికి టైం పడుతుందన్న ఉద్దేశంతో అప్పుడు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకొని దాని తర్వాత పంతొమ్మిది వందల యాభై సంవత్సరం జనవరి ఇరవై ఆరు మనం రాజ్యాంగాన్ని మన దేశంలో మొట్టమొదటిసారిగా అమలుపరిచి పూర్తి స్వాతంత్రం మనం వచ్చింది. కాబట్టి ఆ రోజును మనం గణతంత్ర దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఇంత స్వేచ్ఛ వాయువులతో మనం జీవిస్తున్నామంటే ఎంతో మంది త్యాగ త్యాగనిధులు వాళ్ళు చేసిన పోరాటాలు అయితేనేమి, ప్రాణ త్యాగాలు అయితేనేమి, వాటన్నిటి వల్ల ఈరోజు మనం రాజ్యాంగాన్ని ఇంత సుభిక్షంగా మనం ఇక్కడ అమలు చేసుకో పరిస్థితి జరుగుతున్నాం. మనందరం కూడా ఒకటి గుర్తించాలి, ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేషన్ సిబ్బంది అయితేనేమి, అలాగే పాలకవర్గం నాయకులు అయితేనేమి, ప్రతి ఒక్కరూ మనము ప్రజలకు సేవ చేయడానికి ఇక్కడికి వచ్చామన్నది మనం మౌలిక సూత్రంగా మనం ఇక్కడ ముందుకు రావాలి. ఎందుకంటే మనం ఈ స్థానంలో ఉన్నామంటే ప్రజలకు వాళ్ళ యొక్క సమస్యలను తీర్చాలి, వాళ్ళు మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళ యొక్క కష్టాలను తీర్చాలని చెప్పి మన దగ్గరకు వచ్చినప్పుడు మనందరం కూడా గురు ఎందుకంటే ఇది వాళ్ళ యొక్క పన్నులతో మనం ఈరోజు జీతాలు తీసుకునే కార్యక్రమం చేస్తున్నాం కాబట్టి వాళ్ళకు సేవ చేసే భాగ్యం మనకు భగవంతుడు కల్పించాడు. కాబట్టి మనందరం కూడా పేద ప్రజలకు, బడుగు బలహీన వర్గాల వారికి అందరికీ కూడా మన దగ్గరకు వచ్చినప్పుడు తమ వంతుగా మనము ఎక్కడ ఇబ్బందులు కలగకుండా వాళ్ళకు వాళ్ళకు పనులు చేసి పెట్టాలని చెప్పేసి సిబ్బందిని కోరుకుంటూ, అలాగే మనం రాబో కాలంలో ఈ నగరపాలక సంస్థలో అనేక కార్యక్రమాలు చేపట్టాం. గడిచిన నాలుగున్నర సంవత్సరంలో మనం అనేక రోడ్ల వైండింగ్ అయితేనేమి, అలాగే లైటింగ్ అయితేనేమి, శానిటేషన్లు అయితేనేమి అనేక విధాలుగా ఇంప్రూవ్ చేసుకుని అవార్డు కూడా వచ్చే విధంగా మీరందరూ కూడా కృషి చేసినందుకు ముఖ్యంగా అధికారులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మనం ఈ డిపార్ట్మెంట్ హెడ్స్ అందరికీ కూడా కమిషనర్ గారి ద్వారా ఈరోజు ఒకటే వినతి చేసుకుంటున్నాం. మనం ప్రజలు మన దగ్గరికి రాకుండా మనమే ఎలాగైతే కమిషనర్ గారు మార్నింగ్ విజిట్ వెళ్తున్నారో డిపార్ట్మెంట్ హెడ్లు కూడా వాళ్ళకు సంబంధించిన విభాగాలలో వాళ్ళు కూడా విజిటింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి సమస్యలను త్వరితగతిన పూర్తి చేసే విధంగా చేయాలని చెప్పేసి వాళ్ళ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. అలాగే రాబో కాలంలో మన ఈ పాలకవర్గము మనకు ఒక నలభై ఐదు రోజులు యాభై రోజుల్లో ముగిసే కార్యక్రమం ఉంది కాబట్టి ఏవైతే పెండింగ్ పనులు ఉన్నాయో పనులన్నింటినీ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా చేయాలని చెప్పేసి కూడా అధికారులకు సూచిస్తూ రాబో కాలంలో కమిషనర్ గారి దృష్టికి ఒకటే తీసుకెళ్తున్నాం. ఈ వర్కర్స్కి సంబంధించిన బీమా ఏదంటే మనము మనకు ఆప్కాస్ వర్కర్స్ ఉన్నారు, రెగ్యులర్స్ ఎంప్లాయీస్ ఉన్నారు, అలాగే అడిషనల్ వర్కర్స్ కూడా మనం తీసుకోవడం జరిగింది. ఆ వర్కర్స్ కు ఏదన్నా ఇబ్బంది జరిగినప్పుడు వాళ్లకు ఆ కుటుంబానికి మనము సాయం చేసే విధంగా మనకి ఇక్కడ లేదు కాబట్టి తప్పకుండా వాళ్ళందరినీ కూడా.
దయచేసి అందరూ వన్ బై వన్ రావాలి సార్, టైం లేదు, సమయభావం మనకి.
మా వచ్చేయండి మా.
మొహమ్మద్ రఫీ గారు ఎగ్జామినర్, దయచేసి. నర్సారెడ్డి గారు సెక్రటరీ ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్. అలాగే లూక లూకరాజు గారు సీనియర్ అకౌంటెంట్, రాజేశ్వరి గారు సిఎంఎం, రత్నరాజు సార్ టిపిఓ గారు, అలాగే ప్రతాప్ గారు ఏఈ గారు,
మా వచ్చేమ్మా. మా వచ్చేమ్మా.
Srinivas S I F A C sir, అజీజ్ గారు D P B O F A C town planning, Shivaji గారు R I revenue section, Saif junior assistant S section. దయచేసి అందరూ స్పీడ్గా రావాలి. గాయత్రి గారు incharge P G R S, Ganesh incharge control room, Srinivasulu B W S C public health public health section Nakash, V Srinivas గారు డబ్ల్యూఏఎస్ ఇంజనీరింగ్ సెక్షన్. దయచేసి తొందరగా రావాలి సార్. అజిత్ డిపిఓ. గాయత్రి.